ప్రైస్త అలాడ్ దేవునికి మహిమ గాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం సామెతల గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము పదో వచ్చినము శ్రమ దినమున నీవు కృంగిని ఎడలా నీవు చేతిగాని వాడబదువు ప్రియమైన దేవుని వెళ్ళారా ఈరోజు మన ప్రియ పట్లలోకిపు తండ్రి చక్కని ఉపదేశంతో కూడిన వాగ్దానము నీకు అనుగ్రహిస్తున్నాడు ఈ యాత్రలో మనము పయనిస్తున్నప్పుడు శ్రమలను ఎదుర్కొనక తప్పదు ముఖ్యంగా వాక్యంసలు వస్తుంది సద్భక్తితో బ్రతుకు నిర్దేశించు వారందరూ శ్రమలు హింసలు పొందవలసిందే పొందవలసిందేమో రాసిన రెండవ పత్రిక మూడవ విజయము పన్నెండవ వచ్చినము అలాగని మనము శ్రమల్లో కృంగిపోయి విశ్వాసం నుండి జారిపోవాలా లేదు ప్రియా దేవుని బిడ్లారా నీతి మంతులకు అనేక ఆపదలు వస్తాయి కానీ వాటన్నిట్లో నుండి దేవుడు వారిని తప్పించుతాడని వాక్యం చదివిస్తుంది కీర్తన ముప్పై నాలుగు పంతొమ్మిది వచ్చడంలో ఈ రిజిగ్ వ్రాయబడి ఉంది మరియు దేవుడు సెలవిస్తున్నాడు శ్రమదినమున నీవు నిలబడాలి కృంగిపోకుండా ధైర్యం వహించాలి అని ఆపత్కాల మందు ఆయన మనకు నమ్ముకునదగిన సహాయకుడు అని వాక్యం సెలవిస్తుండగా ప్రియనేస్తమ్మ ఈరోజు ధైర్యం విలువకు కీర్తనలో యాభై పదిహేనవ వచ్చడంలో ఆపత్కాలంలో నీవు నన్ను గుర్చి పెట్టము నేను నిన్ను విడిపించదును నీవు నన్ను మహిమపరచుదవు నిజమే ఈరోజు ఆయన మనల్ని విడిపించినప్పుడు రక్షించినప్పుడు మన ప్రార్థనకు జవాబిచ్చినప్పుడు ఆయన మహిమ కొరకే మన శ్రమను ఒక సాక్ష్యంగా దేవుడు మారుస్తాడు అయితే నీవు శ్రమల వైపు లేక సమస్యల వైపు చూస్తూ నీ ఆశ్చర్యదుర్గమైన దుర్గమైన దేవుడి వైపు నుండి దృష్టి మళ్లించినప్పుడు కృంగిపోతావు కృషించిపోయి జాతకానివాణిగా మారిపోతావు అనేకులకు నీవో ఒక సమస్యగాను ఒక శ్రమగాను మారిపోతావు కానీ ప్రియనేస్తమ ఈరోజు దేవుని సన్నిధిలో ఒక నిర్ణయం తీసుకొని శ్రమలను సహించి నిలవబడి దేవుని వైపు చూస్తాను అని ఒక వాగ్దానంతో కూడిన ఈ యొక్క వాక్యాన్ని సంతరించుకో దేవుడు ఇటు మన అందరికీ అనుగ్రహించడం కాక రండి కలిసి ప్రార్థన చేసుకుని ఈ వాగ్దానం పొందుకుందాం ప్రార్థన మహాపరుషుద్ధమైన మా ప్రేమ ఎంత గొప్ప వాగ్దానము ఈరోజు మాకు అనుగ్రహించుతున్నాయా నిజమే తండ్రి శ్రమలు దుఃఖములు హింసలు బాధలు నిందలు అవమానాలు ఏవి వచ్చినో తండ్రి మేము కృంగిపోము పడిపోమో విశ్వాసంలో నుండి తొలగిపోము కానీ ధైర్యంగా ప్రభావం నిలవబడతాము ఎందుకనగా నివాక్యం చదివిస్తుందయ్యా ప్రతి ఆపద నుండి సమస్య నుంచి మీరు మమ్మల్ని విడిపిస్తారో వారి మీ నామము మహిమపరుచుకుంటారు మా సమస్యలను సాక్ష్యంగా మారుస్తారని వాగ్దానం చేస్తున్నాను అయ్యా మీకు చేస్తున్నాం అయ్యా ప్రార్థన లేక ప్రతి ఒక్కరిని తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి మేమెవ్వరము తండ్రి చేతకాని వరము కామునైనా మేమెవరం బలహీనం కాదయ్యా ప్రభువుల మేము బలవంతులము తండ్రి మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం మీకే స్థుతి మహిమ ఘనత ప్రభావం అర్పిస్తాం నా జరుడైన తిరిగిరామంలో అతి వినియంగా వేడుకొచ్చు కొంచెం ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమెన్ దేవుడు మిమ్మల్ని దీవించిన కాక ప్రేమతో సంగకాపరి ఎలాగే తెలుసు వారి సంఘంతో